ఓకే ఫ్రెండ్స్, అంటే నిన్న సాయంత్రం, నిన్న నైట్ నానబెట్టేశాను. అంటే బుధవారం నైట్ నానబెట్టేస్తే గురువారం రోజు పూజకు పనికొస్తాయని పెట్టేశానండి. ఇవి దేవుడికి, సాయిబాబా వారికి తాలింపు చేసేస్తున్నాను. మంచి శనగ గుగ్గిళ్ళు సాయిబాబాకి నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఉడకబెట్టేసుకుందాం. వాటర్ పోసుకుంటున్నానండి. సుమారుగా చూసి పోసేసుకోవాలి. పోసేసి స్టవ్ వెలిగించుకోవాలి. కుండలో ఉడికిస్తున్నానండి స్వామివారికి. బాగుంటాయండి కుండలో, కుక్కర్లో కన్నా కుండలో బాగుంటాయండి. ఒక లీటర్, లీటర్న్నర పోసాను వాటరు. సుమారుగా చూసి వేస్తున్నానండి. లడ్డు ఉప్పు వేసుకోవాలి. టేస్ట్ చూడొద్దండి, ఎందుకంటే దేవుడి ప్రసాదం కాబట్టి ఎంగిల్ చేయొద్దు కాబట్టి సుమారుగా చూసేసి కలిపేస్తున్నాను. ఇక ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టేసుకున్నాను. నానబెట్టినాయి కాబట్టి తొందరగానే ఉడుకుతాయండి, ఒక పావు గంటలో. ఓకే ఫ్రెండ్స్, గుగ్గిళ్ళు ఉడికిపోయినాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒత్తుకొని చూడాలి, ఉడికిపోయినాయి మెత్తగా. ఇక ఈ వాటర్ని వంచేసుకొని తాలింపు పెట్టేసుకుందాం.
ఆదర్శంగా ఉండాలంటే అమెరికాకి వెళ్ళి రావాలరా అని.
లైట్.
చూస్తుంటే నాకు అదే గుర్తొస్తుంది. పెళ్లి చేసుకోవడంలో ఆదర్శం ఏంటండి? సరే.
ఓకే ఫ్రెండ్స్, ఇలా బొక్కల గిన్నెలో, జల్లి గిన్నెలోకి వంపుకోవాలండి. అప్పుడు నీట్గా ఉంటుంది, వాటర్ ఉండకుండా, ఇబ్బంది లేకుండా, చారేమో కిందికి గారుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా వంపుకోవాలి.
అది కూడా పెద్దగా చింతించలేదు. పాపం ఎవడో దౌర్జన్యం చేస్తే ఆవిడ ఏం చేయగలదు చెప్పండి? ఈ విషయం
శనగలు ఉడికేసినాయి. తాలింపు పెట్టడానికి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఉంచాను, గిన్నె పెట్టేసుకున్నాను. ఆయిల్ పోస్తున్నానండి
నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను.
తాలింపుకి. ఆయిల్ హీట్ అయిందండి. శనగపప్పు, జీలకర్ర, తాలింపు గింజలు వేసేస్తున్నాను. అలాగే ఎండుమిర్చి వేసేసాను. అలాగే పచ్చిమిర్చి వేసేస్తున్నాను. వేగనివ్వాలి ఫ్రెండ్స్ వాటిని. ఉల్లిగడ్డలు వేసేస్తున్నాను, ఉల్లిగడ్డ ముక్కలు.
వేసేసుకొని కలుపుకోవాలండి. కొంచెం పసుపు వేసేసానండి.
చూడు, ఎవరైనా తప్పు చేయకూడదు కానీ
లైట్గా కారం వేసుకోవాలండి. వేసేసుకొని కలుపుకోవాలి.
నాకు ఆడపిల్లలు లేకపోయినా వాళ్ళంటే గౌరవం, అభిమానం కాలేదురా.
ఓకే ఫ్రెండ్స్, కరివేపాకు వేసేసాను.
తెలిసి తట్టుకోలేకపోయాను.
గుగ్గిళ్ళు వేసేస్తున్నాను. అండి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా సాల్ట్ ఎందుకు?
పిల్లల పాపలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. ఇది ఈ పత్రం ఓ మోచొచ్చి పడిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, శనగల గుగ్గిళ్ళు దేవుడి ప్రసాదానికి రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్.
ఆడ తీసు.